ఆంధ్రప్రదేశ్లో రైల్వే లైన్ పనులు ముగింపు దశకొచ్చాయి. ముఖ్యంగా చెన్నై రైల్వే లైన్లో గూడూరు విజయవాడ మధ్య కొత్తగా మూడో రైల్వే లైన్ పనులు పూర్తి చేశారు. గూడూరు విజయవాడ మధ్య కొత్తగా వేసిన రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ల రైల్వే లైన్లో రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్ల పని పూర్తయింది. అయితే సూరారెడ్డిపాలెం నుండి సింగరాయకొండ వరకు పద్దెనిమిది కిలోమీటర్ల నిర్మాణం పూర్తి కాకపోవడంతో రైళ్ల రాకపోకలు సాధ్యం కాలేదు. ఇప్పుడు ఆ పని కూడా పూర్తి కావడంతో విజయవాడ రైల్వే డివిజన్ అధికారులు గురువారం నూట నలభై కిలోమీటర్ల వేగంతో ట్రయల్ రన్ విజయవంతంగా నిర్వహించారు. విజయవాడ గూడూరు మధ్య రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ల ట్రిపుల్ లైన్ ప్రాజెక్టులో ఇది ఒక ముఖ్యమైన ముందడుగు పడింది. ఇప్పటి వరకు గూడూరు సుండూరు మధ్య రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్ల లైన్ నిర్మాణం పూర్తయింది. మిగిలిన సుండూరు నుంచి తెనాలి మీదుగా విజయవాడ వరకు నలభై రెండు కిలోమీటర్ల పనులు ప్రస్తుతం జరుగుతున్నాయని అధికారులు తెలిపారు. ట్రయల్ రన్ విజయవంతం కావడంతో త్వరలోనే ఈ మార్గంలో రైళ్ల రాకపోకలు మొదలవుతాయని భావిస్తున్నారు. నూట నలభై కిలోమీటర్ల వేగంతో రైలును గురువారం విజయవంతంగా నడిపినట్లు అధికారులు తెలిపారు. మిగిలిన పనులు కూడా త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తాము అంటున్నారు. విజయవాడ నుంచి చెన్నై రైల్వే రూట్లో ఇటీవల కాలంలో రద్దీ పెరిగింది. ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్, ప్యాసింజర్ రైళ్లు ఎక్కువగా నడుస్తుంటాయి. ఈ క్రమంలో రైలు రాకపోకలకు ఇబ్బందులు ఎదురయ్యాయి. ఈ మేరకు రద్దీని తగ్గించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ రూట్లో మూడో లైన్ నిర్మాణం చేపట్టారు. ఈ పనుల్ని వేగంగా పూర్తి చేశారు. దీంతో ఈ రైల్వే లైన్పై భారం తగ్గింది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో వేసవి రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రయాణికుల సౌకర్యార్థం ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. మే ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు సికింద్రాబాద్ తిరుపతి మార్గంలో ఎనిమిది ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు ప్రకటనలో తెలిపారు. ప్రతి గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు చెర్లపల్లి నుంచి తిరుపతికి, మే తొమ్మిది నుంచి ముప్పైవ తేదీ వరకు ప్రతి శుక్రవారం తిరుపతి నుంచి చెర్లపల్లికి ప్రత్యేక రైళ్లు నడుస్తాయి. ఈ ప్రత్యేక రైళ్లు సనత్ నగర్, లింగంపల్లి, వికారాబాద్, తాండూరు, సెడాం, యాద్గిర్, కృష్ణా, రాయచూర్, మంత్రాలయం, ఆదోని, గుంతకల్, గుత్తి, తాడిపత్రి, ఎర్లగుంట్ల, కడప, రాజంపేట, కోడూరు, రేణిగుంట స్టేషన్లో ఆగుతాయని చెప్పారు.